అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? Mister Arrogant Missus Innocent episode thirty nine. వెనుక నుంచి అపర్ణాని హత్తుకొని తన హెయిర్కి అప్లై చేసుకున్న షాంపూ స్మెల్ని స్మెల్ చేస్తూ అపర్ణ నడుం మీద పట్టు పెంచాడు. దేవ్ని దూరం జరుపుతూ, దేవ్ బయటికి వెళ్దామా అడిగింది అపర్ణ. సరే అని చెప్పి దేవ్ కూడా ఫ్రెష్ అయ్యి వచ్చి ఇద్దరూ కలిసి బయటికి వెళ్లారు. నిషా పాప కూడా తన ఫ్రెండ్స్తో అక్కడికే వెళ్ళింది. కానీ నిషా వాళ్ళు ఒక సైడ్ ఉంటే దేవ్ వాళ్ళు ఇంకో సైడ్కి ఉన్నారు. అంటే ఒకరు ఈస్ట్లో ఉంటే ఇంకొకరు వెస్ట్లో అన్నమాట. అక్కడ వ్యూ చూస్తున్న అపర్ణ బాగా ఎక్సైట్ అయింది. చిన్న పిల్లల అపర్ణ నవ్వుని చూస్తూ ఉంటే ఎలాంటి కల్మషం లేని ఒక పసిపాప నవ్వులా అనిపించుతుంది. అపర్ణ, నాకు బేబీ కావాలి అడిగాడు దేవ్ అప్రయత్నంగానే. అపర్ణ దేవ్ మాటలకి దేవ్ వైపు వింతగా చూస్తూ ఉంది. ఏంటి దేవ్ కొత్తగా మాట్లాడుతున్నా అడిగింది అపర్ణ. ఏమో నాకదంతా తెలీదు, నాకు నిన్ను చూస్తూ ఉంటే ఎందుకో పిల్లలు కావాలి అనిపిస్తుంది. వాళ్ళు కూడా నీలానే ఎలాంటి కల్మషం లేకుండా ఉండాలి అన్నాడు దేవ్. దేవ్ మాటలకి నవ్వుకొని, దేవుడు మనకి ఎప్పుడు ఇస్తాడో అప్పుడే మనం పేరెంట్స్ అవుతాం దేవ్. తెలుసా దేవ్, పెళ్ళి అయిన తర్వాత ఏ ఆడపిల్లకి అయినా ఒకటే గోల్ ఉంటుంది. అది తన భర్తని అత్తింటి వాళ్ళని కంటికి రెప్పలా కాపాడుకుంటూ వాళ్ళ బాగోగలు చూసుకుంటూ ఉండాలి అని. ఆ తర్వాత అమ్మ అని నోరారా పిలిచే తమ ప్రేమకి ప్రతిరూపంగా నిలిచే బిడ్డ రాక కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంకో గమ్మత్తైన విషయం చెప్పనా దేవ్, అప్పటి వరకు అంటే పెళ్లికి ముందు తన తల్లిదండ్రులే తన సర్వస్వం అనుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత అంటే పెళ్లి తర్వాత ఆ స్థానం భర్తకిస్తుంది. కానీ తమ ప్రేమకి ప్రతిరూపం తమ కడుపులో ఊపిరి పోసుకుంటుంది అని తెలిసిన ఆ క్షణం నుంచే తనలో తమ బిడ్డ మీద అమక అపారమైన ప్రేమ వచ్చేస్తుంది. అసలు ఇంకా లోకం చూడని ఆ జీవి మీద అంత ప్రేమను పెంచుకునేది ఒక్క తల్లి మాత్రమే అంది అపర్ణ. అపర్ణ చెప్తున్నంతసేపు ఏదో అద్భుతాన్ని వింటున్నట్టు చూస్తున్నట్టు అలా ఉండిపోయాడు అగస్త్య. అపర్ణ దేవ్ని తడుతూ, శ్రీవారు ఓకేనా అడిగింది అపర్ణ. love you బంగారం అన్నాడు దేవ్ అపర్ణని సైడ్ నుంచి హగ్ చేసుకొని. love you two బావా అంది అపర్ణ సిగ్గుపడుతూ. ఒక రెండు నిమిషాలకి తేరుకున్న దేవ్ అపర్ణని చూస్తూ, ఏమని పిలిచా అడిగాడు షాకింగ్గా. నేనేమని పిలిచాను అని రివర్స్లో మళ్ళీ దేవ్నే అడిగింది అపర్ణ. ఓయ్ Missus Dev, don't act too స్మార్టా అన్నాడు దేవ్. అలా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ చాలాసేపు గడిపేశారు. అప్పు పిలిచాడు దేవ్.
చెప్పు దేవ్ అంది అపర్ణ. అది మనం రేపు స్టార్ట్ అవుతున్నాం, నీకు ఓకేనా అడిగాడు దేవ్. నాకు ఓకే దేవ్, నాకు కూడా అమ్మని అక్కినేని చూడాలి అనిపిస్తుంది అంది అపర్ణ. సరే అయితే స్టార్ట్ అవుదామా అడిగాడు అగస్త్య. కొంచెం సేపు ఉందాం దేవ్ అడిగింది అపర్ణ. అరే టైం అంతా ఇక్కడే వేస్ట్ చేస్తావా అడిగాడు దేవ్ కొంటెగా. దేవ్ అంటూ దేవ్ మాటలకి సిగ్గుపడుతూ ఉంది అపర్ణ. ఇదిగో నువ్వు ఇలా చేసి నన్ను రెచ్చగొడుతున్నావు అన్నాడు దేవ్. సరే కానీ ముందెక్కడికైనా వెళ్ళి తినేసి వెళ్దాం, బాగా ఆకలిగా ఉంది అంది అపర్ణ. సరే అని చెప్పి అపర్ణని తీసుకొని అక్కడి నుంచి స్టార్ట్ అయ్యారు ఇద్దరు. అప్పటి వరకు తన ఫ్రెండ్ ద్వారా మొబైల్లో అంతా విన్న నిషా మెదడులో ఏదో ప్లాన్ వచ్చినట్టు క్రూయల్గా నవ్వుకొని కాల్ కట్ చేసి దేవ్ వాళ్ళని ఫాలో అవ్వడం స్టార్ట్ చేసింది. అంటే దేవ్ గాని అపర్ణ గాని నిషాని గుర్తుపడతారు అన్న ఉద్దేశంతో తన ఫ్రెండ్స్ ఇద్దరిని, అంటే ఒక అబ్బాయిని ఒక అమ్మాయిని పంపించింది లవర్స్లా. వాళ్ళు అలా వచ్చినట్టు వచ్చి దేవ్ వాళ్ళ దగ్గర కూర్చొని నిషాకి ఫోన్ చేశారు. అలా నిషా పాప ఫోన్లోనే దేవ్ మాటలు వినింది. దేవ్ అపర్ణతో మాట్లాడుతూ తమని ఫాలో అవుతున్న నిషాని గమనించలేదు. దేవ్ అపర్ణ అక్కడి అక్కడే ఉన్న ఒక ట్రైబల్ హోటల్ లాంటి అంబియన్స్ ఉన్న హోటల్లోకి వెళ్లారు. అది సెపరేట్ క్యాబిన్స్తో కొంచెం ప్రైవసీ ఉండటంతో చాలా బాగా నచ్చేసింది ఇద్దరికి. లోపలికి వెళ్లారు. ఆ హోటల్ మొత్తం కూడా బ్యాంబూ స్టిక్స్తోనే కట్టడంతో ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఇచ్చింది. వావ్ దేవ్, ఈ రెస్టారెంట్ భలే ఉంది కదా అందిగింది చుట్టూ చూస్తూ. అవునవును అని అన్నాడు దేవ్ కూడా నవ్వుతూ. నిషా దేవ్ వాళ్ళకి కనిపించకుండా వేరే సైడ్ నుంచి ఆ హోటల్లోకి వెళ్ళిపోయింది. అపర్ణ బాగా ఆకలిగా ఉంది అనడంతో బేరర్ని పిలిచి ఫుడ్ ఆర్డర్ ఇచ్చాడు దేవ్. నిషా బయటికి వచ్చిన ఆ బేరర్ని చూసి అతని చేతిలో ఐదు వందల నోట్ల కట్టపెట్టి, వాళ్ళు ఆర్డర్ ఇచ్చిన ఫుడ్లో ఈ పౌడర్ కలిపివ్వు అని చెప్పింది నిషా ఒక ప్యాకెట్ అతని చేతిలో పెడుతూ. ఆ డబ్బుకి ఆశపడిన ఆ బేరర్ అలాగే మేడం అని చెప్పి అది తీసుకుని వెళ్ళి వాళ్ళు ఆర్డర్ ఇచ్చిన ఫుడ్లో ఎవ్వరూ చూడకుండా కలిపేశాడు. ఆ తర్వాత ఆ ఫుడ్ని తీసుకుని వెళ్ళి ఏం తెలియని వాడిలా సర్వ్ చేసి బయటికి వచ్చేశాడు. దేవ్ ఆ ఫుడ్ వైపు చూసి వన్ మినిట్ అపర్ణ అని చుట్టూ చూశాడు. అక్కడ దూరంగా నిల్చొని తమ వైపే చూస్తున్న నిషా కనిపించగానే చిన్న సైడ్ స్మైల్ ఇచ్చాడు దేవ్. అపర్ణ, ఈ ఫుడ్ తినకు, ఈ ఫుడ్ తిను అని చెప్పి పక్కనే ఇంకో ప్లేట్ ఇచ్చాడు దేవ్.
దేవ్ కూడా నిషాకి కనిపించకుండా చాలా తెలివిగా ప్లేట్ని మార్చేశాడు. దేవ్, ఫుడ్ కూడా చాలా బాగుంది కదా అంది అపర్ణ. అవును అపర్ణ. అపర్ణ, మనం తినేసాక ఒక చిన్న గేమ్ ఆడదామా అడిగాడు దేవ్. గేమా? ఏం గేమ్ దేవ్? అయినా ఈ టైంలో గేమ్స్ ఏంటి అడిగింది అపర్ణ. చిన్న తమాషా అని చెప్పి, మనం ఫుడ్ తిన్నాక టూ మినిట్స్కి స్పృహ తప్పిపోయినట్టు యాక్ట్ చేద్దాం, ఏమంటావ్ అడిగాడు దేవ్. కానీ ఎందుకు దేవ్ అడిగింది అపర్ణ. చిన్న స్క్రీన్ ప్లే అని కన్ను కొట్టాడు. అపర్ణకి ఏం అర్థం కాకుండా ఉన్నా కూడా దేవ్ చెప్పడంతో సరే దేవ్ అలానే అని తల ఊపింది అపర్ణ. ఒక టూ మినిట్స్కి దేవ్ మొబైల్కి మెసేజ్ నోటిఫికేషన్ వచ్చింది. అది చూసిన దేవ్ ఫేస్లో ఒక కన్నింగ్ స్మైల్. తిను అని చెప్పాడు దేవ్. సరే అని మళ్ళీ తింటూ ఉంది అపర్ణ. తినడం కంప్లీట్ అయ్యాక అపర్ణ ఓకే అడిగాడు దేవ్ అరనవ్వుతో. ఓకే దేవ్ అంది అపర్ణ. అపర్ణ, మెల్లగా స్పృహ కోల్పోయినట్టు యాక్ట్ చేయి, నేనేం చేసినా కూడా నువ్వు నో చెప్పుకు అన్నాడు దేవ్. ఓకే దేవ్ అంది అపర్ణ. అలానే అపర్ణ మెల్లగా స్పృహ కోల్పోయింది, అంటే యాక్ట్ చేసింది. దేవ్ కూడా కొంచెం డిఫరెంట్గా బిహేవ్ చేస్తున్నట్టు యాక్ట్ చేస్తూ ఉన్నాడు. ఏ అపర్ణ లే, అపర్ణ లే అంటూ ఉన్నాడు. అపర్ణ లేస్తూ ఉంటే లేస్తూ ఉన్న అపర్ణను చూస్తూ వద్దు అన్నట్టు కళ్ళతోనే సైగ చేస్తూ ఉన్నాడు. అపర్ణకి అసలేం అర్థం కాకుండా ఉంది. అసలు దేవ్ ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాడు, అసలు ఏంటిదంతా అనుకుంటూ ఉండగానే ఆ రూంలోకి ఎవరో వచ్చినట్టు అడుగుల శబ్దం వచ్చింది. ఎవరు వచ్చారు అనుకుని లైట్గా కళ్ళు తెరిచిన అపర్ణకి అక్కడ నిషా కనిపించింది. తనని చూసి వెంటనే షాక్ అయింది అపర్ణ. కానీ దేవ్ చెప్పడంతో అలానే యాక్ట్ చేస్తుంది. దేవ్ కూడా నిషా అక్కడ ఉన్నా కూడా ఎలాంటి రియాక్షన్ ఇవ్వడం లేదు. ఏంటి బావా, నన్ను కాదు అని దీన్ని పెళ్లి చేసుకున్నా, నేనుండాల్సిన ప్లేస్లో దాన్ని ఉంచా అడిగింది కోపంగా. అయినా ఇప్పుడు నీకేమిచ్చానో తెలుసా? సెక్షువల్ ఫీలింగ్స్ పెరిగే డ్రగ్ ఇచ్చాను, and at the same time అపర్ణలో sexual feelings తగ్గించే డ్రగ్ ఇచ్చాను. ఇప్పుడు నీ బిహేవియర్కి అపర్ణ నిన్ను వదిలి వెళ్ళిపోవడం గ్యారంటీ అంది నిషా పొగరుగా. అప్పటి వరకు యాక్ట్ చేస్తూ ఉన్న దేవ్ సడన్గా నార్మల్గా కూర్చున్నాడు. అది చూసిన నిషా ఒక్కసారిగా షాక్ అయింది. అప్పు బేబీ లేమా, చేసిన యాక్టింగ్ చాలు అన్నాడు దేవ్. అపర్ణ కూడా నార్మల్ అయి కూర్చుంది. అది చూసిన నిషా షాక్ అయింది. ఏంటే షాక్ అయ్యావా? అయినా నా గురించి నీకు పూర్తిగా తెలీదు నిషా అని అన్నాడు దేవ్ స్టైల్గా కాలు మీద కాలేసుకొని.
ఇది ఇదెలా సాధ్యం అడిగింది నిషా. అది తర్వాత తెలుసుకుందాంలే నిషా, ముందైతే ఫుడ్ తిను అన్నాడు దేవ్ అపర్ణ కోసం తెచ్చిన ఫుడ్ ప్లేట్ తనకి ఇస్తూ. అది చూసి భయంగా అడుగులు వెనక్కి వేస్తూ ఉంది నిషా. ఇక్కడి నుంచి నువ్వు తప్పించుకోలేవు, ఇప్పుడు ఈ రెస్టారెంట్ మొత్తం నా కంట్రోల్లో ఉంది అన్నాడు దేవ్ కోపంగా. తిను అన్నాడు దేవ్. అయినా కూడా నిషా తినకపోవడంతో తన బాడీ గార్డ్స్ వైపు చూశాడు. అతను ఆ ప్లేట్ తీసుకుని వెళ్ళి నిషా నోట్లో కుక్కాడు. మింగక తప్పలేదు నిషాకి. అలా ఫుడ్ మొత్తం కుక్కేశాడు అతను. అంతా తిన్న నిషా ఒక ఫైవ్ మినిట్స్కి స్పృహ తప్పిపోయింది. అది చూసిన దేవ్ ఫేస్లో ఒక కన్నింగ్ స్మైల్ వచ్చింది. ఇంతలో బాడీ గార్డ్స్ ఇద్దరు లోపలికి వచ్చారు ఆ బేరర్ని తీసుకుని. రేయ్, ఈ ఫుడ్ తినరా అన్నాడు దేవ్ తన ప్లేట్ అంటే దేవ్ కోసం ఇచ్చిన ప్లేట్ని ఆ బేరర్ ముందు పెడుతూ. అందులో విషం ఉంది అనుకొని భయపడుతూ అక్కడి నుంచి పారిపోయే ప్రయత్నం చేస్తూ రెండు అడుగులు ముందుకు వేశాడు. వెంటనే కరెంట్ షాక్ కొట్టినట్టు అయ్యి కింద పడిపోయాడు. ఎరా పారిపోదామని ట్రై చేస్తున్నావా? అది జరగని పని, ఆశలు వదిలేసుకో, తిను అని చెప్పి ఆ బేరర్ చేత కూడా బలవంతంగా ఫీలింగ్స్ పెరగడానికి ఇచ్చిన ఫుడ్ తినేలా చేశాడు దేవ్. పాపం దేవ్, ఎంతైనా ఆడపిల్ల కదా అంది అపర్ణ. షటప్ అపర్ణ, ఇంత చేసిన దాని మీద నువ్వు ఇలా కన్సర్న్ చూపించాలి అనుకుంటున్నా? దేనికైనా అర్హత ఉంటుంది అన్నాడు దేవ్ కోపంగా. దేవ్ కోపం చూసి ఇంకేం మాట్లాడలేకపోయింది అపర్ణ. అపర్ణని తీసుకుని అక్కడి నుంచి తిరిగి స్టార్ట్ అయ్యి తన బాడీగార్డ్స్ వైపు చూసి ఏదో సైగ చేశారు. వాళ్ళు కూడా ఓకే సార్ అని చెప్పి అందులో అంటే ప్రైవేట్ క్యాబిన్ కదా, ఆ డోర్ అన్నీ లాక్ చేసేసి ఇద్దరిని అలాగే వదిలేశాడు. లోపల ఉన్న అతనికి మెల్లగా ఫీలింగ్ స్టార్ట్ అవుతున్నాయి. స్పృహ లేకుండా ఉన్న నిషాని చూస్తూ ఉంటే చెమటలు పట్టేస్తున్నాయి అతనికి. మెల్లగా ఒక్కో అడుగు తన దగ్గరికి వేస్తూ వెళ్తున్నాడు. నిషాకి అంతా బ్లర్ బ్లర్గా కనిపిస్తూ ఉంది. తన చుట్టూ జరిగేది తెలుస్తూ ఉన్నా కూడా రెస్పాండ్ అవ్వలేకపోతుంది. అతను తన దగ్గరికి వస్తుంది తెలుస్తుంది, కానీ ఇంచ్ కూడా కదలలేకపోతుంది. తన కాళ్ళు చేతులు ప్యారలైజ్ అయిన ఫీలింగ్ కలుగుతుంది తనకి. తన ప్రమేయం లేకుండానే తన కళ్ళు వర్షిస్తున్నాయి. అతను మాత్రం అదేం పట్టనట్టు తన పని స్టార్ట్ చేశాడు. వద్దు అని చెప్పలేదు, కనీసం అరవడానికి కూడా నోరు పెకలడం లేదు. అలా అని తన బాడీ కూడా అతను చేస్తున్న దానికి స్పందించడం లేదు. రెస్టారెంట్ నుంచి తిరిగి రిసార్ట్కి చేరుకున్నారు దేవ్ అండ్ అప్పులు. దేవ్జీ అంది అపర్ణ చిన్నగా. చెప్పండి దేవీజీ అన్నాడు దేవ్. అసలు మీకు అలా ఎలా తెలిసిందండి అడిగింది అపర్ణ దేవ్ని చూస్తూ. అపర్ణ వైపు చూసి కన్ను కొట్టాడు దేవ్. దీని అర్థమేంటి అడిగింది అపర్ణ. ఎంత చిన్న చిన్న విషయాలు నీకు చెప్పాల్సిన పని లేదు, చెప్పి నిన్ను టెన్షన్ పెట్టాల్సినంతకంటే లేదు అపర్ణ.
అన్నాడు దేవ్ కూల్గా. సరే నేను ఫ్రెష్ అయి వస్తా అని చెప్పి ఫ్రెష్ అవడానికి వెళ్ళింది అపర్ణ. దేవ్ తన మనుషులకి కాల్ చేశాడు. హలో సార్ చెప్పండి అన్నాడు అతను. ఏమైంది అడిగాడు దేవ్ సీరియస్గా. సార్ మీరు చెప్పినట్టే వాళ్ళని అలా ఆ రూమ్లో లాక్ చేసేసాం సార్ చెప్పాడు అతను. ఓకే, వాళ్ళు స్పృహలోకి వచ్చేసరికి దాని పరువు మొత్తం పోవాలి. నా అపర్ణకి ఎలా అయితే జరగాలి అనుకుందో ఆ నిషాకే అది జరగాలి అన్నాడు దేవ్ ఎర్రబడ్డ కళ్ళతో. ఓకే సార్ అని చెప్పి అప్పటి వరకు తీసిన వీడియో మొత్తం ఎడిట్ చేసి నిషా ఫేస్ క్లియర్గా కనిపించకుండా బ్లర్ చేసి డార్క్ వెబ్సైట్స్లో అప్లోడ్ చేశారు. ఇప్పుడు అసలు నిషా వేసిన ప్లాన్ ఏంటో, అది దేవ్కి ఎలా తెలిసి తిప్పికొట్టాడో చూద్దాం. సారీ సారీ చదువుదాం. అసలు నిషా వేసిన ప్లాన్ ఏంటి అంటే, ఇద్దరికీ డ్రగ్ ఇచ్చిన తర్వాత దేవ్ అపర్ణ మీదకి వెళ్ళేటప్పుడు అదంతా షూట్ చేసి దాన్ని డార్క్ వెబ్సైట్లో పెట్టాలి అనుకుంది. కానీ దేవ్కి ముందే అనుమానంతో తన మనిషి ఒక అమ్మాయిని నిషా చేసే యాక్టివిటీస్ని కనిపెట్టమని అండ్ అలాగే తన ఫోన్ కూడా హ్యాక్ చేయడంతో నిషా సంబరంగా తన ప్లాన్ తన తల్లికి కాల్ చేసి చెప్పడంతో అదంతా దేవ్కి తెలిసింది. కావాలనే దేవ్ నిషా ప్లాన్లో చిక్కుకున్నట్టు తననే ట్రాప్ చేశాడు. సో ముందే మన బాబు రాక్షసుడు, ఇక అపర్ణ జీవితాన్ని నాశనం చేయాలి అని చూస్తే ఊరుకుంటాడా? దేవ్ కాల్ ఫినిష్ చేసేసరికి అపర్ణ ఫ్రెష్ అయి అక్కడికి వచ్చింది. నేను కూడా ఫ్రెష్ అయి వస్తాను ఆగు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు దేవ్ కూడా వాష్రూంలోకి. అపర్ణకి నిషా చేసిన ప్లాన్ తలుచుకుంటూ ఉంటే భయంగా అనిపిస్తూ ఉంది. దిగులుగా బెడ్ మీద కూర్చొని దాని గురించే ఆలోచిస్తూ ఉంది. అయినా దేవ్ ముందుగానే ఆ నిషా ప్లాన్ కనిపెట్టాడు కాబట్టి సరిపోయింది. లేదంటే అమ్మో, నేను దేవ్ని ఎంతలా అపార్థం చేసుకునేదాన్ని. ఇక మీద దేవ్ గురించి ఎవరు ఏం చెప్పినా కూడా పట్టించుకోకూడదు, నమ్మకూడదు. నా దేవ్ బంగారం, ఆ శ్రీరామచంద్రుడు లాంటివాడు అనుకుంది అపర్ణ మనసులో. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.